సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రికార్షేయ
పరానంద చిదాకార పంచారశేష ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య విశ్వంభర శర్మణో నప్త్రీ.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద చిరాకార పంచార్షేయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రస్య
జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద చిదాకార పంచారశేష ప్రవరాన్విత పరవాసుదేవ పరబ్రహ్మ శర్మణః పౌత్రీ.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద
చిదాకార పంచారశేష ప్రవరాన్విత
ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రస్య
కశ్యప శర్మణః పుత్రీ.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి పరానంద జయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవ
పరానంద చిదాకార పంచారశేష ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవీ సకల సద్గుణ సకల సద్గుణ సంపన్నాం శ్రీ వల్లీనామ్నీం కన్యాం. ఈ యొక్క వల్లీదేవి అమ్మవారి యొక్క నాన్నగారు కశ్యప శర్మ, అలాగే ఆవిడ తాతగారి పేరు పరబ్రహ్మ శర్మ, అలాగే ముత్తాత గారి పేరు విశ్వంభర శర్మ. వాళ్ళు పరంపర, ఆ పరంపరలో వచ్చినటువంటి కన్య వల్లీదేవి. వల్లీదేవిని అమ్మవారికి వల్లి అంటే ఏంటి? పుట్ట, మృత్తిక పుట్ట ఏదైతే ఉంటుందో దాన్ని వల్లి అంటారు. ఏమండి? ఓం. ఇప్పుడు దేవసేన అమ్మవారి యొక్క ప్రవర చెబుతారు, వినండి.
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవచ్యవన ఆప్నవామ ఔరోజామదగ్నిక పంచార్షేయ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రస్య
శ్రీవత్సగోత్ర యోధప శర్మణో నప్త్రీ
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవచ్యవన ఆప్నువామ ఔరవజామదగ్నిక పంచార్షేయ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రస్య
మాధవ శర్మణః పౌత్రీ
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవచ్యవన ఆప్నువామ ఔరవజామదగ్నిక పంచార్షేయ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రస్య
ఇంద్ర శర్మణః పుత్రీ
చతుస్సాగరపర్యంతం గో బ్రాహ్మణేభ్య శుభం భవతు. భార్గవచ్యవన ఆప్నువామ ఔరవజామదగ్నిక పంచార్షేయ ప్రవరాన్విత శ్రీవత్సగోత్రోద్భవ
సకల సద్గుణ సంపన్నాం శ్రీ దేవసేనానాంనీం కన్యాం. ఈ యొక్క దేవసేన అమ్మవారు ఇంద్రుని యొక్క కుమార్తె. అందుకే మనం ఇంద్రాక్షి స్తోత్రం అని ఉంటుంది. ఆ ఇంద్రాక్షి స్తోత్రాన్ని రోజు జపించుకున్నా సరే ఎటువంటి ఆటంకాలు లేకుండా మనం ఏ కార్యం అయితే మనం తలపెడతామో ఆ యొక్క కార్యం దిగ్విజయంగా జరుగుతుంది. అలాగే ఇలాంటి వివాహ ప్రతిబంధకాలు ఏవి కూడా లేకుండా వంశవృద్ధి జరుగుతుంది ఆ ఇంద్రాక్షి స్తోత్రం వల్ల. ఎందువల్ల అంటే ఆ ఇంద్రుని కుమార్తె అయినటువంటి దేవసేన అమ్మవారే దానికి అధిష్టాన దేవత కాబట్టి. ఆ అలాగా ఇంద్రుడు ఆయన యొక్క తండ్రి గారు, ఆవిడ యొక్క తాతగారు మాధవ శర్మ గారు, అలాగే ఆయన ఆవిడ యొక్క ముత్తాత గారు యూథప శర్మ గారు. ఆ యొక్క పరంపరలో వచ్చినటువంటి దేవసేన అమ్మవారిని ఇప్పుడు ఆవిడ యొక్క ప్రవరణ చెప్పుకున్నాం. ఏమండి? ఓం ధర్మ ప్రజా
ధర్మ ప్రజాలోక సంరక్షణార్థం వృణీమహే వృణీధ్వం తస్మై దాస్యామి ఇది ప్ర ఇది ప్రతిబ్రూయాత్.
తస్మై దాస్యామి.
తదంగ పూర్వ సంకల్ప విధానేన సాలంకృత సహిరణ్యోలక కన్యాదాన సమయే మహాసంకల్పముచ్చార్య.